హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel Achiever's Cave. ఈరోజు ఈ వీడియోలో ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ వీడియోను చాలా ఐఎంపీ కరెంట్ పేపర్స్తో పాటు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూ ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి డైలీ టెన్ న్యూస్ పేపర్ వరకు చదివి మీకు ఈ ఇన్ఫర్మేషన్ని అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ వీడియోకి మేము కనీసం వంద లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇదివరకు ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అందుతాయి. కఠినంగా నీట్, కష్టతరంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ పరీక్షకు ninety six point fifty one శాతం మంది హాజరు. వైద్య విద్య కోర్సులో ప్రవేశానికి నిర్వహించే జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ యూజీ ట్వంటీ ఫైవ్ ఆదివారం ప్రశాంతంగా ముగిసింది. రాష్ట్రంలో రాష్ట్ర రాజధానితో సహా ఇరవై నాలుగు నగరాలు, పట్టణాలతో కలిపి మొత్తం వంద కేంద్రాల్లో పరీక్షను నిర్వహించారు. ప్రధానమంత్రి మోదీతో ఎయిర్ ఫోర్స్ చీఫ్ భేటీ. పాక్ ఉద్రిక్తత నేపథ్యంలో వాయుసేన సన్నద్ధతపై చర్చ. పాకిస్తాన్ యుద్ధమేఘాలు కమ్ముకున్న వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి కీలక సమావేశం నిర్వహించారు. ఆదివారం ఢిల్లీలో తన అధికారిక నివాసంలో వాయుసేనాధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమృత్ప్రీత్ సింగ్తో భేటీ అయ్యారు. పాక్లో పెరుగుతున్న ఉద్రిక్తతలు, ప్రస్తుతం భద్రతా పరిస్థితులపై చర్చించినట్లు తెలుస్తుంది. ప్రధానమంత్రి మోదీ ఎయిర్ చీఫ్ మార్షల్తో సమావేశానికి సంబంధించి అధికారికంగా సమాచారం వెల్లడైంది. యుద్ధం మొదలైతే నాలుగు రోజుల్లోనే పాక్ కేల్కతం. ఇండియాతో పాకిస్తాన్ యుద్ధం చేయాల్సి వస్తే ఆ దేశం వద్ద సరిపడా ఆయుధాలు లేవని తెలుస్తుంది. కేవలం నాలుగు రోజులకు సరిపడే శతాగ్ని గుండ్లు మాత్రమే ఉన్నట్లు ఓ నేషనల్ మీడియా స్పష్టం చేసింది. ఇండియాతో పాకిస్తాన్ ధీటుగా పోరాడలేదని, కొద్ది రోజుల్లోనే వెనకడుగు వేసే పరిస్థితులు ఉందని పేర్కొంది. పాకిస్తాన్ ఆర్మీకి కీలక ఆయుధాలు, బుల్లెట్లు సరఫరా చేయడంలో పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ విఫలమైంది తీవ్రంగా విఫలమైంది. మిస్ వరల్డ్ పోటీలో మన హస్తకళలు. ప్రత్యేకంగా పోటీలో వాటికి సంబంధించిన ప్రశ్నలు, ఇందుకోసం పోటీదారులకు హస్తకళలపై అవగాహన. ఇరవై ఒకటిన శిల్పారామంలో లైవ్ డెమాన్స్ట్రేషన్. కళాకారులతో సుందరీమణులకు మెలకువలు. నిర్మల్ కోయబొమ్మ, పోచంపల్లి చీర, చేర్యాల పెయింటింగ్. నిత్యం ఫ్యాషన్ ప్రపంచంలో మునిగి తేలే సుందరీమణులు నిర్మల్ కోయబొమ్మలను చెక్కుతున్నారు. పోచంపల్లి చీరల తయారీకి పోగులు సిద్ధం చేయబోతున్నారు. చేర్యాల పెయింటింగ్కు రంగులు దిద్దుతున్నారు. ఇలా ఒకటేంటి, తెలంగాణ సాంప్రదాయ హస్తకళలకు సంబంధించిన కళాకారులుగా కాసేపు మారబోతున్నారు. ఈ పోటీలో భాగంగా తెలంగాణ హస్తకళలపై ప్రశ్నలు, సమాధానాలు ఇవ్వబోతున్నారు. ప్రపంచ సుందరి సుందరి పోటీలు డెబ్బై రెండవ ఎడిషన్ హైదరాబాద్లో జరుగుతున్న నేపథ్యంలో కళాకారులు ఈ విధంగా సిద్ధమవుతున్నారు. జూలైలో స్థానిక ఎన్నికలు, ముఖ్యమంత్రి ఆదేశాలు. రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వ నిర్వహణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సంవత్సర కాలంగా ఆలస్యమవుతున్న సర్పంచ్ ఎన్నికలు జూలైలో నిర్వహించాలని యోచిస్తున్నట్లు వినికిడి. ఈ దిశగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆదివారం ఉమ్మడి నల్గొండ జిల్లా పర్యటన సందర్భంగా మంత్రుల సమావేశంలో పంచాయతీ ఎన్నికల అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో పెండింగ్లో ఉన్నందున పాత రిజర్వేషన్ ప్రకారమే ముందుకెళ్లాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో మొత్తంగా గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు. రాష్ట్రంలోని పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది గ్రామ పంచాయతీలకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. వాటిలో డెబ్బై ఒకటి గ్రామాలు ఫ్యూచర్ సిటీలో విలీనం కాగా మిగిలిన పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. గతంలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ అమలైనందున ఈసారి కూడా సగం సీట్లు వారికే దక్కనున్నాయి.
ఉద్యోగుల పోరుబాట జూన్ తొమ్మిదిన లక్ష మందితో చలో హైదరాబాద్. ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. మే పదిహేనుతో పదిహేనున నల్ల బ్యాడ్జీలతో నిరసన. సమస్యలను పరిష పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన. సామూహిక సెలవులు, పెన్డౌన్లు, వర్క్ టు రూల్, మానవహారాలు, సామూహిక భోజనాలతో నిరసన. ఉద్యోగి జేఏసీల కీలక నిర్ణయం. కాంగ్రెస్ సర్కార్ మోసం చేసిందని ఆగ్రహం. ఉద్యోగి జేఏసీ డిమాండ్. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలి. పెండింగ్లో ఉన్న ఐదు డీఏలను వెంటనే అందించాలి. ఉద్యోగుల హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలి. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని ఇవ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. నేషనల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ముగిసిన వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సదస్సు. నాలుగు రోజులుగా సంగీతం, నాటకం, జానపదం, నృత్యం, సంస్కృతి, సినిమా అంశాలపై విస్తృత స్థాయిలో చర్చా కార్యక్రమాలకు వేదికైన తొలి World Audio Visual and Entertainment Summit Waves twenty five ముంబైలో ఆదివారం ఘనంగా ముగిసింది. అంతరిక్షంలో డాగ్ ఫైట్, చేజర్ టార్గెట్ ఉపగ్రహాలతో ఇస్రో విన్యాసాలు. చేజర్ టార్గెట్ ఉపగ్రహాలతో అంతరిక్షంలో డాకింగ్, అనుసంధానం, అన్డాకింగ్, విడదీత ప్రయోగాలను విజయవంతం చేస్తూ సత్తా చాటిన ఇస్రో మరో ఘనత సాధించింది. అంతరిక్షంలో తొలిసారిగా డాగ్ ఫైట్ విన్యాసాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసింది. యుద్ధ విమానాలు శత్రు ఫైటర్ జెట్లను కూల్చేందుకు వాటిని వెంబడించడానికి చేసే విన్యాసాలనే డాగ్ ఫైట్ అంటారు. శత్రు విమానాల నుంచి దూసుకొచ్చే క్షిపణి నుంచి తప్పించుకునేందుకు గింగిరాలు తిరగడం వంటివి డాగ్ ఫైట్లో భాగంగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్పోర్ట్స్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. సూపర్ సబలెంకా మూడోసారి మాడ్రిడ్ ఓపెన్ టైటిల్ హస్తగతం. ఫైనల్లో కోకో గ్రాఫ్పై విజయం. ఈ ఏడాది అద్భుతమైనటువంటి ఫామ్ను కొనసాగిస్తున్న ప్రపంచ నెంబర్ వన్ అరీనా సబలెంకా మూడో సింగిల్స్ టైటిల్ను కైవసం చేసుకుంది. Madrid Open W T F thousand open series టోర్నీలో భాగంగా ఆమె అమెరికాకు చెందిన స్టార్ కోకో గ్రాఫ్పై ఘన విజయం సాధించింది. ఇప్పుడు నేషనల్ స్పోర్ట్స్కు సంబంధించిన మరో ఇంపార్టెంట్ అప్డేట్. ఎదురులేని చైనా పద్నాలుగోసారి సుధీర్మన్ కప్ టైటిల్ను సొంతం చేసుకుంది. అంతర్జాతీయ బ్యాడ్మింటన్కు తిరుగులేదని చైనా జట్టు మరోసారి నిరూపించుకుంది. ఆదివారం ముగిసిన ప్రపంచ mixed teams badminton tournament Sudirman's కప్లో చైనా జట్టు పద్నాలుగోసారి విజేతగా నిలిచింది. దక్షిణ కొరియాతో జరిగిన ఫైనల్లో చైనా జట్టు మూడు వన్ తేడాతో విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభమైన సుధీర్మన్స్ కప్లో చైనా జట్టు పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై ఏడు, తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదుతో టైటిల్ను దక్కించుకోవడం విశేషం. ఫ్రెండ్స్, రీజనల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా తెలంగాణకు సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇయాల్టీ నుంచి ఇరవై ఎనిమిది మండలాల్లో భూభారతి. రాష్ట్రంలోని ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఇరవై ఎనిమిది మండలాల్లో సోమవారం నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. భూభారతి చట్టంలో భాగంగా సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరించనున్నారు. గత నెలలో నాలుగు జిల్లాలు, నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతమైంది. రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని దశలవారీగా అమలు చేయనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ప్రజాకోణంలో విప్లవాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టం ద్వారా రైతుల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. గద్దర్ గద్దరన్న ఐకాన్ అవార్డు ట్వంటీ ఫైవ్ని అందుకున్న కవి గాయకుడు జ్వాజ్వి ప్రవీణ్ కుమార్. బిర్లా సైన్స్ సెంటర్ భాస్కర్ ఆడిటోరియం వేదికగా సాయి అలేఖ్య సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జానపదం మా ప్రాణపదం Gaddaranna icon twenty five awards కార్యక్రమంలో ప్రముఖ కవి గాయకుడు జ్వాజ్వి ప్రవీణ్ కుమార్ గద్దరన్న ఐకాన్ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ను అందుకున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీక్లో వచ్చిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాం. ఇది మన కరెంట్ అఫైర్స్లో భాగంగా అందించిన కరెంట్ అఫైర్స్ అని గుర్తుంచుకోగలరు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత జీడిపి వృద్ధి సిక్స్ పాయింట్ సెవెన్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ పాయింట్ సెవెన్ శాతం ఉండవచ్చని డెలైట్ అంచనా వేసింది. బడ్జెట్లో ప్రకటించిన పన్ను ఉపశమనంతో దేశీయ గిరాకీ పుంజుకోవచ్చని, అంతర్జాతీయ వాణిజ్య అనిశ్చితులను తట్టుకోవచ్చని ఇండియా ఎకానమీ అవుట్లుక్ అభిప్రాయపడింది. తెలంగాణకు చెందిన సౌమ్య గుగులోత్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి అఖిల భారత ఫుట్బాల్ సమైక్య ఉత్తమ మహిళా ప్లేయర్గా నిలిచింది. ఇండియన్ ఉమెన్స్ లీగ్లో ఈస్ట్ బెంగాల్కు ఆడిన సౌమ్య తొమ్మిది గోల్స్ సాధించింది. ఈ అవార్డు అందుకున్న తొలి తెలంగాణ అమ్మాయి సౌమ్యనే. పురుషుల విభాగంలో సుభాషిత్ బోస్ ఉత్తమ ప్లేయర్గా నిలిచారు. ప్రపంచంలోనే అత్యధిక వయసు కలిగినటువంటి సిస్టర్ ఐనా కానాబారో లూకస్ ఇటీవల కన్నుమూశారు. ఫ్రెండ్స్, ఈరోజు dsc బయాలజీలో భాగంగా ఈనాడు దినపత్రికల్లో మొక్కల్లో మంత్రగత్తె చీపురుకట్టు వ్యాధిని కలిగించేది అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. ఈ ఆర్టికల్కి సంబంధించినటువంటి పూర్తి పేపర్ క్లిప్ని మన ఈ వాట్సాప్ గ్రూప్ అచీవర్స్ కేవ్స్లో షేర్ చేస్తాం. దాన్ని చదివే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్ ఆహార భద్రతకు విశిష్ట ఆధారం అనే శీర్షికతో పూర్తి వివరణతో కూడిన ఆర్టికల్ ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, రైల్వే ఎగ్జామ్స్లో భాగంగా రైల్వే గ్రూప్ టూకి సంబంధ గ్రూప్ డికి సంబంధించి అర్థమెటిక్ సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్ ఈనాడు దినపత్రికల్లో ఆ రెండు సమీకరణాలకు కనిష్ట సామాన్య గుణిజం అనే శీర్షికతో రావడం జరిగింది. దీన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్ దేశ పవనశక్తి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం అన్న పేరుతో ఇంపార్టెంట్ ఆర్టికల్. ఫ్రెండ్స్, dsc లో భాగంగా dsc లో బోధనా తెలుగు బోధనా పద్ధతులకు సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్ తెలుగు భాష వ్యవహారంలో లేని పేరు అనే శీర్షికతో సాక్షి దినపత్రికల్లో రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆర్టికల్ను dsc అభ్యర్థులు ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అచీవర్స్ కేవ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందుతాయి. Thank you.